సభా సరస్వతికి నమస్కృతి. వాగ్దేవి వరపుత్రులు, ఆర్షధర్మోపన్యాస కేసరి, సమన్వయ సరస్వతి భారతి త్యాగరాయ సమ్మాన్ పురస్కృతులు, మల్లాప్రగడ శ్రీ రంగారావు గారి అవార్డు గ్రహీత, ధార్మిక వరేణ్య శ్రీ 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 డాక్టర్ samavedam shanmukha sarma గారి శ్రీకాళహస్తీశ్వర వైభవం అత్యద్భుతమైనటువంటి ఈ ప్రసంగ ధారను మూడు రోజులుగా వింటున్నాం. ఆర్య, ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా కన్నప్పగించి కూర్చొని విని ఆ కన్నప్పలో లీనమై చప్పట్లు కొట్టడం కూడా మర్చిపోయారు. మీ అద్భుతమైనటువంటి ప్రసంగ ధారలో అలా ఆనంద పరవశులయ్యారు. నిజంగా ఇక్కడ కూర్చున్న వారి, విన్నవారి, తర్వాత ఈ మాధ్యమాల ద్వారా వింటున్న చూస్తున్న వేలాది మంది జీవితాలు ధన్యమయ్యాయి. ఇక్కడ ఉన్న వారందరిలో మనసులో ఒకే ఒక్క మాట, ఇన్నిసార్లు కాళహస్తీశ్వర క్షేత్రానికి మేము వెళ్ళుంటాం, కానీ మళ్ళీ ఒక్కసారి ఈ సంగతులు మూడు రోజులుగా విన్న సంగతులన్నీ మననం చేసుకుంటూ ఆ వాయులింగాన్ని దర్శించి తరించాలనేటువంటి కోరిక ఇక్కడ ఉన్న అందరి భక్తుల కోరికగా ఇవాళ బలపడింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ వారు, అలాగే modern officers colony welfare association వారు చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి హృదయపూర్వక అభివందనాలు ఏర్పాటు చేసుకుంటూ, ఇంత అద్భుతమైనటువంటి సమన్వయం, మరి ఇంత అద్భుతమైనటువంటి వ్యాఖ్యా వైదుష్యం, ఇంత అద్భుతమైనటువంటి పాండితీ ప్రకర్ష మనం ఎక్కడ కని విని ఉండం. ఎన్ని వందల పుస్తకాలు చదివినా కూడా ఇంత అద్భుతమైన విషయాలన్నీ మనకు ఈ ఒకటి రెండు గంటలలో అందవు. అటువంటి గొప్ప ప్రవచనాన్ని విన్నందుగాను హృదయం పొంగిపోతూ ఉన్నది. ఏమండి ఏమండి దయచేసి ఎవరు కూడా వేదికపైకి రావద్దు, నిర్వాహకులు మాత్రమే వేదిక పైన ఉండాలి.
గురువు గారిని సన్మానించడం కోసం మొదటిగా శివశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి.
మాన్యులు శ్రీ ఎన్ శివశంకర్ గారిని, రిటైర్డ్ ఐఏఎస్ పెద్దలు శివశంకర్ గారు విచ్చేసి గురువు గారిని సత్కారం అందిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సివిల్ సర్వీసెస్లో జాయిన్ అయి ఆ ఐఏఎస్గా రిటైర్ అయి వారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఫైనాన్స్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో పనిచేసి అనేక సంస్థలతో వారు విలీనమై కలెక్టర్గా వరంగల్లో, అలాగే కమిషన్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్గా పనిచేసి పే రివిజన్ కమిషన్కి వారు చైర్మన్గా పనిచేశారు. పెద్దలు శ్రీ శివశంకర్ గారు వారి సభకు ఇచ్చేయడం చాలా ఆనందకరం. వారికి ఈ సభ చాలా చాలా సంతోషంగా, గౌరవంగా వారి చేత గురువు గారికి సన్మానం చేయించడం భాగ్యంగా భావిస్తున్నాను. వారికి నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ పక్షాన చిరు సత్కారం అందజేస్తూ ఉన్నారు పెద్దలు శ్రీ శ్రీపాద వారు.
తర్వాత ఈయన
శ్రీ పి ఉదయ భాస్కర్ గారిని దయతో వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
తర్వాత నాగరాజు నాగరాజు కూడా కనిపించలేదు. వంశీమోహన్ రాలేదు. నాగరాజు నాగరాజు నిన్న వేదాన్ని నడిపించారు ఆయన.
శ్రీ నాగరాజు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వారికి నిశ్చింత చారిటబుల్ ట్రస్ట్ పక్షాన చిరు సత్కారం అందనున్నది.
మంగళమ్మ గారు రావాలి.
అసోసియేషన్ గ్రౌండ్స్లో ఈ వేదిక ఉంది. వాళ్ళ తరఫున ఈ వేదికకు ఒక పేరు నిర్ణయించి చెప్తే ఆ పేరును మేము ఉపయోగించుకొని ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాం. ఒక ఈ వేదిక ఒక పేరును మీరు సూచించాలని వాళ్ళ తరఫున మేము కోరుకుంటున్నాం. తప్పకుండా సంతోషం. ఇక మిగతా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుకుంటున్నాం. అయ్యా ఇంకా భక్తులు ఎవరైనా
అసోసియేషన్ తరఫున జాయింట్ సెక్రటరీ,
అసోసియేషన్ తరఫున
అసోసియేషన్ తరఫున జాయింట్ సెక్రటరీ బాలాజీ గారు.
ఓకే శ్రీ బాలాజీ గారు, ఈ మా modern officers welfare association joint secretary గారు, వారు ఫలప్రదానం గావిస్తున్నారు గురువు గారికి. తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులలో ఎవరైనా ఒకరిద్దరు వేదికపైకి విచ్చేసి ఈ ప్రవచనాల గురించి ఒక రెండు మాటలు తెలిపితే ఇది నిర్వాహకులకు ఆనందకరంగా ఉంటుంది.
వచ్చి ఆయన దర్శనం
అయిపోయి చాలా
అంతే, ఊరికే అట్లా అన్నాం మనం అన్నాం. సరే సరే,
సార్ పేరు వెళ్ళేలోపు చెప్తాను వెళ్ళేలోపు.
ఇంకెవరైనా?
అయ్యా, భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వేదిక మీదకి వరుసగా వచ్చినట్లయితే ఒత్తిడి లేకుండా అవుతుంది సక్రమంగా. ఇక్కడ ప్రసాద వినియోగం కూడా ప్రారంభమైంది, తీసుకొని వెళ్ళండి దయచేసి.
అలాగే
ఇలా వచ్చి.
One by one.
అన్నపూర్ణమ్మ గారు వేదికపై.